ఇక ఈరోజు కూడా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన అప్డేటే. ఎందుకంటే ఇక ఎన్నికలు అయిపోయేదాకా ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ ఉంటుంది కదా. సో నిన్న నిన్న సర్పంచ్ ఎన్నికలకు అన్ని సిద్ధం అనుకునే టైంలో హైకోర్టులో జడ్జి గారు లీవ్లో ఉండడం వల్ల నిన్న నిర్ణయం అయితే వెలువడలేదు. ఇవాళ హైకోర్టులో రానున్న నిర్ణయం కీలకంగా మారబోతోంది. సో నూటికి నూరు శాతం, ఎందుకంటే నిబంధనలు లోబడే పోతున్నారు ఎన్నికలే కాబట్టి ఖచ్చితంగా ఆ నిర్ణయం అయితే ప్రభుత్వానికి సానుకూలంగా వచ్చే అవకాశమే ఎక్కువ. ఈరోజు నిర్ణయం రాగానే రేపు ఎల్లుండో election notification రావడం పక్కా. అయితే ఈ ఈ ఒక్కరోజు రెండు రోజులు డిలే కావడం వల్ల కాంగ్రెస్ పార్టీకి అండ్ అధికార కాంగ్రెస్ పార్టీకి కొంత సమయం దొరికింది ఈ ఇందిరమ్మ చీరల పంపిణీ చేసుకోవడానికి, అట్లాగే వడ్డీ లేని రుణాలు సంబంధించిన చెక్కులు పంపిణీ చేసుకోవడానికి పార్టీకి అయితే కొంత అవకాశం, సమయం అయితే దొరికిందని చెప్పుకోవచ్చు. ఎన్నికలకు వేలాయే జిల్లాల వారీగా గెజిట్లు ప్రచురించిన కలెక్టర్లు ప్రతులను ఎస్ఈసికి సమర్పించిన సర్కారు, వాటి ఆధారంగా షెడ్యూల్ను సిద్ధం చేయనున్న ఎస్ఈసి. సో ఇరవై ఆరున పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ఛాన్స్. డిసెంబర్ పదకొండు, పదిహేను, పంతొమ్మిది తేదీల్లో పోలింగ్ జరిగే అవకాశం. సో వీళ్ళు తేదీలను కూడా ప్రెడిక్ట్ చేస్తూ ఉన్నారు. పదకొండు, పదిహేను, పంతొమ్మిదవ తేదీల్లో అయితే ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. కోడ్ అమల్లోకి రానున్న నేపథ్యంలో చీరల పంపిణీ, వడ్డీ మాఫీ పథకాల అమలు వేగవంతం చేసిన ప్రభుత్వం. సో ఎందుకంటే ప్రజల్లోకి పోవాలి, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, అటు మహిళా సంఘాలనే టార్గెట్గా పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు క్లియర్గా కనబడుతోంది. కాంగ్రెస్ సర్కార్ మొదటి నుంచి కూడా మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళా సాధికారత అంటూ మహిళలకే అన్ని విషయాల్లో కూడా ప్రాధాన్యత కల్పిస్తున్నటువంటి అంశం అయితే మనం చూస్తున్నాం. మరి మహిళల మీదనే అంతగానో నమ్మకం పెట్టుకున్నటువంటి రేవంత్ సర్కార్కు మరి స్థానిక సంస్థలలో మహిళలు ఏ విధంగా మద్దతు తెలుపుతారు అనేది అయితే మనం ఎదురు చూడాలి. అటు ఇందిరమ్మ ఇండ్ల విషయం కావచ్చు, ఇటు వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలకు కావచ్చు, వాళ్ళకి పెట్రోల్ బంకులు పెట్టుకోవడానికి అవకాశాలు, బస్సులు కొనుక్కోవడానికి అవకాశాలు, ఇంకా రకరకాల అవకాశాలు. సో ఒకటేమిటి, రేషన్ కార్డులు, సన్న బియ్యం, గ్యాస్ సిలిండరు, ఉచిత కరెంటు, ఫ్రీ బస్సు ముఖ్యంగా వాళ్ళకి. సో ఇట్లా మహిళల లోకంలో కాంగ్రెస్ సర్కార్ మీద ఎట్లాంటి అభిప్రాయం ఉంది, వాళ్ళు ఏ విధంగా మద్దతు తెలుపుతారు అనేది ఈ స్థానిక సంస్థలతోటి, ఈ స్థానిక సంస్థలు అనేది ఇక నెక్స్ట్ జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు కూడా రెఫరెండం లాగా మనం భావించవచ్చు. ఎందుకంటే మహిళా లోకం అంతా ఒకవైపు కాంగ్రెస్ వైపు నిలబడుతుందని అర్థమైతే ఖచ్చితంగా నెక్స్ట్ జరగబోయే ఎన్నికలకు కూడా కాంగ్రెస్ పక్షం నిలబడతారని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మొత్తానికి మూసాభివృద్ధి పనులు కూడా మార్చిలో నిర్వహిస్తారు అది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మొత్తానికి అయితే గ్రామాల్లో ఎన్నికల హడావిడి వేలైంది. అధికారికంగా పార్టీలు లేకపోయినా పల్లెల్లో రంగుల రంగుల జెండాలు, ఫ్లెక్సీలతో ప్రచారానికి అయితే రంగం సిద్ధమైంది. పంచాయతీ ఎన్నికల నిర్వహణకు సంబంధించి ముందస్తు ప్రక్రియను ప్రభుత్వం అయితే పూర్తి చేసింది. ఆల్రెడీ షెడ్యూల్ కూడా రిలీజ్ చేసింది కాబట్టి ఇక మరి మనం మాట్లాడుకునే సమయానికి కోర్టు తీర్పు రాగానే ఆ అప్డేట్ కూడా తెలియజేస్తా. ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ సర్కార్ అయితే స్పీడ్ అప్ చేసేసింది ఇందిరమ్మ చీరల పంపిణీ, అట్లాగే వడ్డీ లేని రుణమాఫీ, అది వడ్డీకి సంబంధించింది, మహిళా సంఘాలకు సంబంధించింది. సో ఎలా ఉండబోతుంది తీర్పు అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయం.